పీడిఎస్ ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో పీడిఎస్ జిల్లా ఇరవై మూడవ మహాసభని కామారెడ్డి పట్టణంలో నిర్వహించబోతున్నాం అందులో భాగంగానే మహాసభ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యార్థుల హామీలని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము అందులో భాగంగానే ఈ మహాసభ స్ఫూర్తితో ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ప్రధానంగా విద్యార్థుల మేము డిమాండ్ చేస్తా ఉన్నాము రోహన్ రెడ్డి ప్రభుత్వం మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈ రోజు విద్యార్థులని మోసం చేశారు స్పష్టంగా అర్థమవుతా ఉంది మేము పిడిఎస్ గా ఒకటి అర్థం అడుగుతున్నాము ఏదైతే ఎమ్మెల్యేలకు మీ మంత్రులకు జీతాలు రూపాయలు ఇప్పటి వరకు ఏమన్నా పెండింగ్ లో ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నాము మీ జీతాలు నెల నెల మొత్తం ఉన్నాయి విద్యార్థులకు రావాల్సినటువంటి ఐదు వేల రూపాయల స్కాలర్షిప్లు మీరు ఇప్పటివరకు ఇవ్వకపోవడం ఎంత చికి ఒకసారి ఆలోచన చేయండి ఒకవైపు అని చెప్పేసి అదే విధంగా ఈ రోజు వరల్డ్ మిస్ వరల్డ్ అని చెప్పేసి తీసుకొచ్చి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు రోజు వాళ్ళ కోసం వెచ్చించి పెడతా ఉన్నారు ఈ విద్యార్థులు ఎక్కువ చేసిరని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు ఇవ్వాల్సినటువంటి పక్కాన్ని వెంటనే విడుదల చేయాలి నేను సూటిగా ప్రశ్నిస్తున్న రెండో ప్రశ్న మీరు డిగ్రీ కాలేజ్ లో ఇంజనీరింగ్ కాలేజ్ బెదిరిస్తా ఉన్నారో మేము ఒకటడుతున్నాం మీరు ఇవ్వాల్సిన బకాయి ఇవ్వండి దాని తర్వాత విజిలెన్స్ అడుగులు చేయండి కానీ మీరు ఇవ్వకుండా విజిలెన్స్ పంపిస్తున్నాం అని బెదిరింపులు చేస్తే ఏ మాత్రం సరైన పద్ధతి కాదు విద్యార్థులు గడ్డ గద్దదించతారు ఈ విషయాన్ని గమనంలో పెట్టుకోవాలని చెప్పేసి తెలియదు వెంటనే బకాలను విడుదించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఇరవై మూడవ జిల్లా మహోత్సవ కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నవంబర్ లో జరుగుతుంది ఈ మహాసభలో అనేక విషయాలపైన చర్చించి విద్యార్థులు చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియదు ఈ ర్యాలీకి మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సరావు గారు సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంత ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గారు వస్తా ఉన్నారు అదే విధంగా మాజీ ఉన్నత విద్యా మండలి చైర్మన్ నిమ్మా సార్ గారు వస్తా అదే విధంగా సిపిఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి ప్రభాకర్ అన్న గారు అదే విధంగా బి దేవరామన్న అదే విధంగా రామకృష్ణ పిడిఎస్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళందరూ కూడా అనిలు అదే విధంగా ప్రజలు వస్తున్నారు ఈ మాసంలో విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రధానంగా నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు అని చెప్పి చెప్తున్న పాలకులు ఈ భావి భారత పౌరుల గురించి ఏమాత్రం ఆలోచిస్తలేరు అనే దానికి నిదర్శనమే ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు విద్యార్థులకు రావాల్సినవి ఇవ్వకుండా అదేవిధంగా స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు ప్రధానంగా పేద విద్యార్థులకే ఇబ్బందులు కలుగుతున్నాయి కాలేజీ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత బయట కోతామన్నప్పుడు మీరు ఫీజు కడితేనే మీ సర్టిఫికెట్ ఇస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేస్తారు దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం నిధులు విడుదల లేకపోవటమే కాబట్టి ఇప్పటికైనా విద్యార్థుల సమయమాన్ని మీరు పరీక్షిస్తే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు గురైతాయని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా గతంలో క్యాప్టేషన్ ఫీజు తెచ్చినప్పుడు విద్యార్థి యోజులను కలిసి ఉన్నటువంటి ముఖ్యమంత్రి నిధులు మెల్లి జనార్దన్ రెడ్డిని గద్దె దించిన పరిస్థితి మర్చిపోవద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా బకాయిలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని అలాగే కామారెడ్డిలో జరగబోతున్న ఇరవై మూడవ జిల్లా మహాసభ నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరగబోతున్న జిల్లా మహాసభను విజయవంతం చేయాలని ఆర్మూరు సివిఆర్ గ్రౌండ్ నుండి అంబేద్కర్ చేస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఏదైతే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్నికలలో ఇచ్చిన హామీల నవ్వి కూడా విద్యార్థులకు ఇచ్చిన హామీలను ఎవ్వి కూడా నెరవేర్చలేదని మనకు అర్థమవుతా ఉన్నది ఎందుకంటే నేను ప్రభుత్వం ఏర్పాటు చేయగానే పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు విడుదల చేస్తాడు ఇప్పటి వరకు కూడా చేయలేదు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ లో అమలు చేస్తాడు ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు మేము పీడిఎస్ ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే పెళ్లిలో ఉన్న స్కాలర్షిప్లు రావచ్చు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని మేము పీడీఎస్ డిమాండ్ చేస్తాం లేదంటే ఖచ్చితంగా ఈ రాబోయే ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలలో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని విద్యార్థులకు బుద్ధి చెప్తానే చేస్తాం